ఉన్నారు ఒక కీలకమైనటువంటి నేత నాకు కాల్ చేసిండు సార్ ఇంతమంది ఎమ్మెల్యేలను తీసుకురావడానికి రెడీ ఉన్నా అనేటటువంటి అంశాన్ని కూడా మాట్లాడిండు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి ఇదే నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి మా జోలికి వస్తే నీ తాట తీస్తా అనేటటువంటి మాటలు కూడా ఓ వైపు రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి పరిస్థితి అసలు ఏం జరుగుతా ఉంది నిజంగానే బీఆర్ఎస్ పార్టీలోకి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు పోవడానికి రెడీగా ఉన్నారా లేకపోతే వైపు రేవంత్ రెడ్డి సారేమో గేట్లు తెరవగానే ఖచ్చితంగా అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుంది టూ బిహెచ్కే మాత్రమే మిగిలేటటువంటి అవకాశం ఉందని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవన్నీ అంశాలపైన నాతో పాటు మాట్లాడడానికి మా పొలిటికల్ ఎడిటర్ అటు పొలిటికల్ అనలిస్ట్ సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్న ఒకసారి మాట్లాడదామన్నా ఎట్లా ఉంది తెలంగాణలో సిచువేషన్ మొత్తానికి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ లోకి జాయిన్ కావడానికి చర్చ ఉంది కేసీఆర్ కూడా ప్రెస్ మీట్ లో ఆఫ్ ద రికార్డ్ మాట్లాడింది అనేటటువంటి మాటలు కూడా దుమారం ఉంది ఎట్లా అన్న అది మనం కేసీఆర్ గాంభీర్యాన్ని దానిపై రేవంత్ రెడ్డి కామెంట్స్ చూస్తున్నాం అంతకుమించి మీకు ఒక వార్త చెప్తాను సన్నిహితుల దగ్గర కేసీఆర్ కన్నీరు పెట్టుకున్నారు పైకి మాత్రం ఇరవై మూడు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యే టచ్ లో ఉన్నారని నిజానికి ఆ మాట అంటానికి అసలు కారణం ఏంటి అంటే ఎంపీని బీబాం తీసుకోవడానికి కూడా రాని పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు అంటే మాజీ ఎమ్మెల్యేలు ఎంపీలకు అనుగుణంగా పనిచేసే పరిస్థితి లేకపోవడంతో అసలు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా ఉండదా రాబోయేటువంటి అంటే ఎంపీ ఎలక్షన్స్లో ప్రతి ఏ సర్వే చూసినా గెలిస్తే ఒక సీటు గెలవాలి లేకపోతే అది కూడా లేదు అని చెప్తున్నటువంటి పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో పార్టీని గాడిలో పెట్టడం కోసం ఎమ్మెల్యేలో ఉత్సవం నింపడం కోసం ఎంపీని పోటీలో నింపడం కోసం అది కా కరియం కావే చేసినట్టు కొన్నాళ్ళు ప్రచారాన్ని పోయి తర్వాత నేను పార్టీలో పోటీ చేయనంటే అప్పుడంటే నామినేషన్లు వేసుకునే అవకాశం ఉంది కాబట్టి అభ్యర్థిని మార్చుకున్నారు ఇప్పుడు నామినేషన్ వేసిన తర్వాత అభ్యర్థి నేను పోటీ చేయట్లేదు వ్యవసాయం అంటే కేసీఆర్ చేయటానికి కూడా ఏముండదు కదా ఏ రే రంజిత్ రెడ్డి లెక్క కరియో కావే లెక్క చేస్తే కాబట్టి కేసీఆర్ ఒక డిఫెన్స్లో పడిన తర్వాత వాళ్ళలో లేదు మన పార్టీ బలంగానే ఉంది కాంగ్రెస్ వాళ్ళు నాకు టచ్లో నాకు అంటే ఆల్రెడీ బీఆర్ఎస్ నుంచి ఒక్కొక్క ఎమ్మెల్యే వెళ్ళిపోతూ ఉన్నారు శ్రీ శ్రీఆర్ వెళ్ళిపోయాడు దానం నాగేంద్ర వెళ్ళిపోయాడు భద్రచలం ఎమ్మెల్యే తెల్ల వెంకట్రావు వెళ్ళిపోయాడు నిన్నటికి నిన్న కేసీఆర్ ఈ వ్యాఖ్యలు చేసిన తర్వాత కూడా ఏది కాంగ్రెస్ ఎమ్మెల్యే నాతో టచ్లో ఉన్నారని వ్యాఖ్యలు చేసిన తర్వాత కూడా రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ వెళ్ళి రేవంత్ రెడ్డిని కలిసి రావడం జరిగింది మల్లారెడ్డి నన్ను నల్లుని మీ పార్టీలో చేర్చుకుంటారా బాబు అని చెప్పేసి రేవంత్ రెడ్డి కాల్లా మళ్ళా పట్టు మనం చూస్తూ ఉన్నాము ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ కోసం ఢిల్లీ చుట్టూ చక్కలు కొడుతుని చూస్తూ ఉన్నాము ఇవన్నీ కళ్ళ కనపడుతున్నప్పుడు కేసీఆర్కి ఈ విషయాలన్నీ తెలుస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఈ పరిస్థితి నుంచి బయటపడటం కోసం పార్టీలో కాన్ఫిడెన్స్ నింపడం కోసం ఆ వ్యాఖ్యలు చేశారు కానీ వాస్తవానికి కేసీఆర్ కన్నీరే పెట్టుకుంటున్నారు ఎందుకు కేసీఆర్ కన్నీలకి కారణం ఏంటి అంటే ఒకవైపు తన కళ్ళ ముందే తన కూతురు తీహార్ జైల్లో గడుపుతూ ఉంది ఇంకోవైపు కేసీఆర్ ఏంటంటే కేటీఆర్ ముఖ్యమంత్రి చేయటం కానీ ఆ కళ కలగానే మిగిలిపోయే అవకాశం కనబడతా ఉంది కళ నెరవేరే పరిస్థితి కనబడటం లేదు ఎందుకంటే కళ్ళ ముందే బీఆర్ఎస్ కొలాప్స్ అవుతుంది బీఆర్ఎస్ను బీఆర్ఎస్గా ఎందుకు మార్చారు రా బాబు తెలంగాణ అనే పేరు నా పార్టీ నుంచి ఎందుకు తీసేసిన రా బాబు అని రోజు రోజు కేసీఆర్ మదన పడుతూ ఉన్నారు తెలంగాణ సెంటిమెంట్ క్యాచ్ చేసుకునే పరిస్థితి లేదు కేటీఆర్ని ముఖ్యమంత్రి చేసుకునే పరిస్థితి లేదు జైల్లో ఉన్న కవితను బయట తెచ్చుకునే పరిస్థితి లేదు అవి కాక కే కవిత ఎదుర్కొన్న కేసు కాక ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు వస్తాయో లేకపోతే విద్యుత్ స్కామ్లో నోటీసులు వస్తాయో కాలేజీ ప్రాజెక్ట్ నోటీసులు వస్తాయో తెలియకుండా ఎప్పుడు నోటీసులు వస్తాయో తెలియకుండా మదనపడుతున్న పరిస్థితిలో కేసీఆర్ కుటుంబం ఉంది ఒక రకంగా పార్టీ కొలాబ్స్ వివిధ కేసులతో సతమతం ఎప్పుడూ కేసీఆర్ తన జీవితంలో చూడని ఒక అనిశ్చిత పరిస్థితి స్పష్టం చూస్తూ ఉన్నారు మీకు గుర్తునే ఉంటుంది కేసీఆర్ రాజకీయంగా ఎప్పుడు కూడా ఒక మంచి పొజిషన్లోనే ఉంటూ వస్తున్నారు అంతకుముందు టీడీపీలో ఉన్నప్పుడు డిప్యూటీ స్పీకర్గా పనిచేస్తున్న విషయం కావచ్చు తర్వాత సొంతంగా పార్టీ పెట్టుకుని అగ్రెసివ్గా తెలంగాణ మన ముందు తీసుకుపోయిన విషయం కావచ్చు ఈవెన్ కాంగ్రెస్ అధికారులు యూపీఏ వన్లోను యూపీఏ టూలోను అంటే కేంద్ర మంత్రిగా కూడా పనిచేసిన పరిస్థితి మనం చూసాం తర్వాత తెలంగాణ సాధించేననే పేరుతోటి ఈ టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకొని అధికారంలోకి వచ్చి తెలంగాణ ముఖ్యమంత్రిగా దశాబ్దకాలు ఒక ఎఫెన్సు పరిస్థితిలో కేసీఆర్ ఒక రాజభోగాలను చూసి ఒక్కసారిగా అధికారం అయిన తర్వాత ఆరు నెలల్లోనే పార్టీ గులాబ్ స్టేజ్ చేరుకుంది పార్టీలో ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిస్తే దాదాపు కాంగ్రెస్ వాళ్ళు చెప్పడం మాకు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యే టచ్లో ఉన్నారని నిజమే కదా మెదక జిల్లా నుంచి నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిసిన విషయం మనకు తెలుసు హైదరాబాద్ సిటీకి సంబంధించిన ఐదుగురు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిసిన విషయం మనకు తెలుసు మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్లారెడ్డి అల్లుడు ప్లస్ మల్లారెడ్డి ఇద్దరూ కలిసి రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కోసం దొరికేటో మనం చూసాం ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ కోసం ఢిల్లీలో డికే శివకుమార్తో భేటీ కాటో మనం చూసాం ఇవన్నీ మీడియాకు దొరికిన అంశాలు కాముగా నిశ్శబ్దంగా లోపల గోడల మధ్య జరిగినవి కావు డైరెక్ట్గా మీడియా కళ్ళ ముందే మీడియా కెమెరాల ముందే వెళ్ళిపోయారు కలవద్దు రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డిని కలిస్తే మీడియాలో రకరకాల కథనాలు పోతున్నాయి పార్టీ కళ్ళలో రాంగ్ సంకేతాలు పోతున్నాయి అని కేసీఆర్ చెప్పిన తర్వాత కూడా పోయి కలిసి వచ్చారు వీళ్ళు నిన్న కూడా కేసీఆర్ ఈ కామెంట్ చేసిన తర్వాత కూడా ప్రకాశ్ గౌడ్బాయి రేవంత్ రెడ్డిని కలిసి వచ్చిన విషయం తెలుసు అంటే కేసీఆర్ చేతిలో పార్టీ లేని పరిస్థితి కేసీఆర్ చెప్తే పార్టీ నాయకులు వినని పరిస్థితి పోటీకి సహజంగా పార్టీలో మనం చూస్తాం టిక్కెట్ ఇవ్వకపోతే పార్టీ మారే వాళ్ళని చూస్తాం టిక్కెట్ ఇచ్చినా సరే నీ వద్దు నీ టిక్కెట్ వద్దు నీ పార్టీ వద్దు దండం పెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు ఎందుకంటే కేసీఆర్తో పాటు జరిగిపోవాల్సిన పరిస్థితి వస్తుందని కేసీఆర్తో పాటు ఉంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కాబట్టి ఒక విషయం ఏంటంటే క్యాడరు ఖచ్చితంగా పార్టీతో ఉండే వాళ్ళని కేసీఆర్ తయారు చేసుకోలేదు పార్టీ నిర్మాణం చేసుకోలేదు తెలంగాణ ఉద్యమం కాలే గుర్తింపలేదు అందరికీ పక్క పార్టీలను తీసుకొచ్చిన వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చారు వాళ్ళు ఎందుకున్నారు ఆ రోజు అధికారం ఉంది కాబట్టి వచ్చారు ఇలా అధికారం ఉంది కాబట్టి పోతున్నారు వాళ్ళెవరు శాశ్వత మిత్రులు కేసీఆర్ కాదు కేసీఆర్కి శాశ్వతంగా నమ్మకంగా ఉన్న వాళ్ళు ఎవరిని కేసీఆర్ దగ్గర తీయలేదు వాళ్ళకి పదవి ఇవ్వలేదు వాళ్ళకి పొలిటికల్ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు వాళ్ళందరినీ పక్కన పెట్టేశారు ఆ పక్కన పెట్టిన వాళ్ళంతా రాజకీయంగా అవుట్డేట్ అయిపోయారు రాజకీయంగా అవుట్డేట్ కాని అప్డేట్లో ఉన్నటువంటి వాళ్ళంతా పార్టీలు మారుతున్నారు ఇప్పుడు ఒక జగదీశ్వర్ రెడ్డి ఒక కేటీఆర్ ఒక కేసీఆర్ ఈ ముగ్గురు మాత్రమే బీఆర్ఎస్ పార్టీలో మిగిలే పరిస్థితి హరీష్ రావుతో సహా పార్టీ మారే పరిస్థితి ఆల్రెడీ హరీష్ రావు అమిత్ షాతో టచ్లో ఉన్నాడని బీజేపీలో పార్టీలో పోటం చేసుకున్నాడని లేదంటే కొత్త పార్టీ కూడా రంగో సిద్ధం వార్తలు వింటున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం సో ఇప్పుడున్న పరిస్థితిలో ఈ పరిస్థితులని తరుచుకొని సన్నిహితుల దగ్గర తన దగ్గర మనుషులతో కేసీఆర్ కన్నీరు పెట్టుకున్నారని మనకు వస్తున్న సమాచారం రైట్ ఇంకో విషయం అన్న ఒకవేళ రేవంత్ రెడ్డిని ఏమైనా బెదిరించడానికి ఇట్లా మాట్లాడు కదా అర్థం కాలేదు బై ఒకవేళ కే రేవంత్ రెడ్డి అంటే ఐ మీన్ కేసీఆర్ రేవంత్ రెడ్డిని బెదిరించడానికి అంటే ఎక్కడ అరెస్ట్ చేస్తాడేమో లేకపోతే లేకపోతే నన్ను ఏమైనా జైల్లో పెడతారేమో అనేటటువంటి భయంతో మాట్లాడే అవకాశం కూడా ఉండవచ్చు కదా ఇరవై మూడు మంది నాతో టచ్లో ఉన్నారని చెప్పి అంటే కేసీఆర్ బెదిరింపులకు రేవంత్ రెడ్డి బెదిరే పరిస్థితి ఇవ్వాలి రేపు ఉందంటావా ఎందుకంటే కేసీఆర్ బలంగా ఉన్న రోజుల్లోనే దూకుడిగా వెళ్ళి మాటలతో కేసీఆర్ దీక్కున్న వ్యక్తి రేవంత్ రెడ్డి ఇవాళ తనకి అధికారం ఉంది అధికారంలో అఫీషియల్గా అరవై నాలుగు సీట్లు వచ్చాయి ఆల్రెడీ ముగ్గురు అఫీషియల్గా ఇప్పటికే ముగ్గురు పార్టీ మారిన పరిస్థితి ఇంకొక ఎమ్మెల్యే పార్టీ మారటానికి తిరుగుతున్న పరిస్థితి బీఆర్ఎస్ నుంచి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు పార్టీ మాటను రెడీకుంటున్నారని వార్తలు వింటున్న పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి తక్కువ ఏదో కేసీఆర్ బెదిరింపుడు లొంగుతాడని మనం అనుకోగలం ఆ పరిస్థితిలో రేవంత్ రెడ్డి లేడు అందుకని కౌంటర్ అటాక్ ఇచ్చాడు కదా నేను కరెంట్ తీగలని నన్ను పట్టుకుంటే నువ్వు బాడీ మసైపోతావు అని చెప్పేసి ఇస్తాడు పెట్టి తొక్కుతాని మాట్లాడుతున్నాడు కేసీఆర్ను ఉద్దేశించి రేవంత్ రెడ్డి సో ఈ పరిస్థితిలో రేవంత్ రెడ్డిని బెదిరించడం కేసీఆర్ వల్ల కాదు కాకపోతే కేసీఆర్ ఏంటంటే పార్టీ క్యాడర్లో పాత కేసీఆర్ఏ ఉన్నాడు ఉద్యమం నాటి కేసీఆర్ఏ ఉన్నాడు కేసీఆర్ అగ్రెసివ్ తగ్గలేదు కేసీఆర్ బలంగానే నిలబడతాడు కొట్లాడతాడు అనే ఒక కాన్ఫిడెన్స్ నింపడం కోసం చేస్తున్న పని తప్ప వేరేది కాదు అంటే డిఫెన్సివ్ లేను నేను డిఫెన్స్ లో లేను అని చెప్పుకోవడం కోసం ఎఫెన్సివ్ పొజిషన్ చూపిస్తున్నాడు తప్ప అంతకుమించి ఏమీ లేదు ఓకే సో కవిత గురించి కూడా ఆఫ్ ద రికార్డ్ కేసీఆర్ ఆ తెలంగాణ భవన్లో మాట్లాడిన మాట్లాడిననేటటువంటి చర్చ కూడా వినబడతా ఉన్నది ఏం మాట్లాడుచు అసలు ఏం జరిగిందన్న అంటే యాక్చువల్గా కవిత తనకి పైకేమో మీడియా ముందు కవిత అరెస్ట్ అక్రమ బీజేపీలో కామ్గా అరెస్ట్ చేశారని చెప్తూనే కవిత పార్టీకి చాలా బ్యాన్ఎం చేసింది ఎన్నికల ముందు డైలీ లిక్కర్స్ అనేది చాలా ప్యాన్ పెద్ద బ్యాన్ఎం వచ్చింది కనీసం సానుభూతి క్రియేట్ చేసుకుందామన్నా లేని పరిస్థితి సహజంగా ఏంటంటే రాజకీయాల్లో ఎవరైనా అరెస్ట్ అయితే వాళ్ళ మీద కేసులు పెడితే సానుభూతి వస్తుంది కానీ కేసీఆర్ కుటుంబం మీద సానుభూతి కూడా రాని పరిస్థితి కవితని ఇప్పుడు నిజామాబాద్ ఎంపీగా పోటీ చేపించారు నిజానికి ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసి కలిసింది రెండు వేల పంతొమ్మిదిలో నిజామాబాద్ నుంచి పోటీ చేసి ఓడిపోయింది మరి అదే నిజామాబాద్ నుంచి ఇప్పుడు పోటీ చేయాలి కదా అంటే ఆన్సర్ లేదు ఎందుకంటే నిజామాబాద్ నుంచి పోటీ చేస్తే ఓడిపోయే పరిస్థితి రెండు వేల పంతొమ్మిదిలోనన్నా కొద్ది ఓట్లు వచ్చాయి కానీ ఇప్పుడు ఆ ఓట్లు కూడా రాని పరిస్థితి ఈవెన్ అదే ఉమా నిజామాబాద్ జిల్లాలో కేసీఆర్ నిలబడి ఓడిపోయాడు సో కేసీఆర్ ఓడిపోవడానికి కూడా కారణం కవిత చేసుకొచ్చిన బ్యాన్ నేమ్ అని కేసీఆర్ ఫీల్ అవుతున్నారు అది ఆప్దేరి కాటి చాలామంది దగ్గర వాపోయారు అందుకనే కవిత విషయంలో కేసీఆర్ మాట్లాడడానికి కూడా నిరాకరిస్తున్నారంట కవితను చుట్టానికి పోగపడానికి కూడా కారణం ఇదేనంట చాలామంది దగ్గర వాళ్ళతో కేసీఆర్ ఇదే అంశానికి కవిత శోభంతో చెప్పి పంపించింది కేటీఆర్తో చెప్పి పంపించింది భర్త అణితో చెప్పి పంపించింది ఆ బాబా అని హరీష్ రావుతో చెప్పి పంపించింది నాకు చూడాలని ఉంది నాతో మాట్లాడాలనుంది నన్ను నా నన్ను బయటకు తీసుకోవడానికి కోసం ఏదైనా ప్రయత్నం చేస్తాడని నమ్ముతున్నానని చెప్తే అన్నప్పటికీ కూడా కేసీఆర్ కవితను చూడటానికి కానీ కవితతో మాట్లాడానికి కానీ ఏమాత్రం ఒప్పుకోలేదు కారణం ఏందంటే ఇక్కడ కామారెడ్డిలో తను ఓడిపోయానన్నా లేదు తనకి పార్టీ పరువు పరిస్థితులు పోవటం అనైనా కవిత తీసుకొచ్చిన ధాన్యం కారణం అని చెప్పి కేసీఆర్ బలంగా నమ్ముతున్నారంట సో అన్న ఇంకో విషయం చెప్పండి ఒకవేళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చడానికి కేసీఆర్ మోదీతో ఏమైనా చేతులు కలిపే అవకాశం ఉండదు ఒకవేళ చేతులు కలిపితే మోడీ యాక్సెప్ట్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చా అదే వాస్తవానికి కేసీఆర్ ప్రయత్నాలు అయితే అలానే ఉంటాయి కేసీఆర్ రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్షాలను చేర్చడానికి ఎంత ప్రయత్నం చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ఎల్పి విలీనం చేసుకున్నాడు టీడీపీ ఎల్పి ఎలా విలీనం చేసుకున్నాడు అవన్నీ మనకు తెలుసు సో కేసీఆర్ ప్రయత్నాలు ఎప్పుడూ అలానే ఉంటాయి కానీ దాన్ని మోడీ సహకరిస్తాడా లేదా అన్నటువంటిది మోడీ తనంతట చెప్పిన మాటను ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను తిరవ్ ఏ కేసీఆర్ నా దగ్గరికి వచ్చాడు నా కొడుకును సీఎం చేద్దాం అనుకుంటున్నాను నేను కేంద్రంలో ఎన్డీఏలో చేద్దాం అనుకుంటున్నాను మీది ఆస్వాదించారని అడిగితే మాది రాజరికం కాదు మేము అలా చెయ్యము అని నువ్వు ప్రజల్లో నీ కొడుకుని సీఎం చేసుకుంటే చేసుకో తప్ప దానికి సహకరించమని మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మోడీ నిర్మ మాటంగా మోడీ తనంతా తను ఒక స్టేజ్ మీద చెప్పిన మాట మీకు గుర్తు చేస్తున్నాను కాబట్టి ఇవాళ రెండోది ఏంటంటే కాంగ్రెస్ ఓటు బ్యాంకు మైనార్టీ ఓటు బ్యాంకు దళిత ఓట్ బ్యాంకు అది బీజేపీ వైపు తొందరగా రాదు సో బీఆర్ఎస్ ఓట్ బ్యాంకు బీసీ ఓట్ బ్యాంకు కాబట్టి ఎక్కువ మెజార్టీగా ఒకప్పుడు టీడీపీ ఓట్ బ్యాంకు బీఆర్ఎస్ ఓట్ బ్యాంకు మారింది కాబట్టి ఆ ఓట్ బ్యాంకు బీజేపీకి రావడానికి అవకాశం ఉంది అర్బన్ ఓట్ బ్యాంకు ఎక్కువ బీఆర్ఎస్ వైపు ఉంది హైదరాబాద్ ఓట్ బ్యాంకు బీఆర్ఎస్ వైపు ఉంది ఎందుకంటే బీఆర్ఎస్ ఎక్కువ గెలిసిన స్థానాలని హైదరాబాద్లోనే కదా మరి బీజేపీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తుంది కూడా బీజేపీ బీజేపీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తుంది కూడా హైదరాబాద్లోనే బీఆర్ఎస్ పొలిటికల్ ఎదురైతేనే బీజేపీ ఎదిగింది కాబట్టి బీఆర్ఎస్ని ఏమాత్రం ఎంకరేజ్ చేయడానికి బీజేపీ రెడీగా లేదు బీఆర్ఎస్ పార్టీని పొలిటికల్గా కిరి చేయడానికి అవసరమైతే కాంగ్రెస్ కూడా సహకరిస్తుంది బీజేపీ బండి సంజయ్ అవసరమైతే బండి సంజయ్ని ముందు పెట్టింది రేవంత్ ముందు పెట్టింది వీళ్ళిద్దరూ గట్టిగా నోరేసుకొని కేసులు వేసుకొని కేసీఆర్ మీద పడిపోతారు కేసీఆర్ కుటుంబాన్ని రాజకీయంగా కిది చేస్తారు కాబట్టి రాజకీయంగా బీఆర్ఎస్ కిది కావాలని బీజేపీ బలంగా కోరుకుంటుంది వాస్తవానికి బీఆర్ఎస్ బతకాలని కాంగ్రెస్ కోరుకుంటుంది ఏమో కానీ బీజేపీ అస్సలు కోరుకోదు ఎందుకంటే బీఆర్ఎస్ పొలిటికల్గా అయితేనే ఆ స్పేస్లోకి బీజేపీ వస్తుంది రెస్ట్ అధికారానికి ట్రై చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కేసీఆర్కి ఏ మాత్రం సహకారం మోడీ నుంచి రవించకపోవచ్చు అని మనకున్నటువంటి సమాచారం రైట్ ఇంకో విషయం చెప్పండి అన్న ఒకవేళ కేసీఆర్ తెలంగాణ భవన్లో మాట్లాడినటువంటి సరే నోటితూల మాటలు లేకపోతే రేవంత్ రెడ్డిని బెదిరించడం అనన్నా సో ఈ మాటలతోటి రేవంత్ రెడ్డి ఇంకా ఉవ్వెత్తున పైకి లేసేటటువంటి అవకాశం ఉంటుంది కేసీఆర్ని త్వరగా విచారణ చేసి ఈయన వేస్తున్నటువంటి దండా ప్రకారం తీసుకుపోయి లోపటేసేటటువంటి అంశం కూడా ఉండొచ్చు అంటే టకటక పనులు ఏమన్నా అయ్యే అవకాశం ఉండొచ్చా కేసీఆర్ మాటలు చూ చూస్తూ ఉంటే ఎస్ రేవంత్ రెడ్డి వాస్తవానికి అనుకున్నది ఏంటంటే మనకున్నటువంటి సమాచారం మేరకు జూన్ ఫోర్త్ ఎన్నికలు కూడా ముగిసిద్ది జూన్ ఖచ్చితంగా కేటీఆర్కి కేసీఆర్కి సారీ కేసీఆర్కి నోటీసులు పంపించాలి ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎందుకంటే రాధాకిషన్ రావు ఎంక్వైరీలో క్లియర్గా బాస్ మా చీఫ్ అనే పేర్లు వచ్చేసాయి సో ఆ బాసు చీపు ఎవరు ఆ పార్టీకి ఖచ్చితంగా గులాబీ బాసు కావటండి కేసీఆర్ ఖచ్చితంగా కేసీఆర్ పేరు ఇండైరెక్ట్గా ఫోన్ ట్యాపింగ్ కేసులో వచ్చింది కాబట్టి దానికి సంబంధించి నోటీసులు పంపడానికి కాకపోతే రేవంత్ రెడ్డి పోలీసులకు వచ్చిన సూచన ఏంటంటే ఎన్నికల టైంలో నోటీసులు పంపితే కనుక అది నెగిటివ్లు వస్తుంది అది సానుభూతిగా మారే అవకాశం ఉంటుంది రేవంత్ అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎలా చేశాడో ఏపీలో ఇక్కడ రేవంత్ రెడ్డి అలానే చేస్తున్నాడని ఒక నేముని క్రియేట్ చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఆగుదాం ప్రజలకు ఆధారాలతో సహా చెప్పేసి జూన్ ఫిఫ్త్ ఎన్నికలు ముగిసిన వెంటనే నోటీసులు పంపించి ఆయన అరెస్టుకు రంగం సిద్ధం చేస్తారని చెప్పేసి మరికొన్ని సమాచారం కానీ కేసీఆర్ గారు రెచ్చిపోతో మాట్లాడితే మాత్రం రేవంత్ రెడ్డి మరింతగా ముందుకెళ్లే అవకాశమే కనపడుతూ ఉంది ఎందుకంటే ఇవాళ కేసీఆర్ పేక రేవంత్ రెడ్డి చేతుల్లో ఉంది రకరకాల కేసులు ఒక కేసు కాదు విద్యుత్ స్కామ్ కేసు ఫోన్ ట్యాపింగ్ కేసు కారేశ్వరం కేసు ఇలా చెప్పుకుంటే పోతే ఈవెన్ గొర్రెల మీద అప్పుడు పంచిన గొర్రెల మీద కూడా కేసు ఉంది సో రకరకాల అవినీతి మార్గాల్లో విచ్చలవిడిగా లక్షలు కూడా సంపాదించుకున్న కేసీఆర్ కుటుంబం మీద పెట్టడానికి కేసులు పేజీలు కూడా సరిపోయిన పరిస్థితిలో ఉన్నాయి కాబట్టి కేసీఆర్ పీక రేవంత్ రెడ్డి చేతిలో ఉన్నాక కేసీఆర్ ఏం అది ఇబ్బందికరమే తప్ప కేసీఆర్కి అది మంచిగా ప్రయోజనం కలగదు రైట్ ఇప్పుడు కేసీఆర్ మాట్లాడుతున్నటువంటి మాటలు చూసుకుంటే వైపు రేవంత్ రెడ్డికి కూడా కొంత ఇబ్బంది కలిగేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు సో రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ఎల్పిని విలీనం చేసుకోవడానికి ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కావాలి సో గుంజుకునే అవకాశం ఏమైనా అన్న ఖచ్చితంగా ఆల్రెడీ రేవంత్ రెడ్డి చెప్పాడు నేను ఒక గేట్ ఎత్తేసాను పులి గేట్ కూడా రాబోయే కాలను ఎత్తేస్తాను మీరు రండి అన్నాడు కాకపోతే కాంగ్రెస్లో ఉన్నటువంటి అటే డెమోక్రసీ ఈ రేవంత్ రెడ్డి ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా కానీ అక్కడ ఆ జిల్లాలో ఉన్నటువంటి పార్టీ కేడర్లు అక్కడ ఉన్న నాయకులు ఒప్పుకోవడానికి అవకాశం ఉండదు సహజంగా నల్గొండ జిల్లాలో జగదీర్ రెడ్డి వస్తాడు అనుకున్న దానికి వస్తాడు అంటే ఆడు కోమరెడ్డి వెంకరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి వీరంతా ఒప్పుకోవాలి అటే జిల్లాకు నాయకుడిని ఒప్పుకోవడానికి అవకాశం ఉంది ఇప్పుడు ఖమ్మం జిల్లాలో తల వెంకటరావు రావడానికి అక్కడ పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి మల్లు బట్టిక్కర్ మరక ఒప్పుకున్నారు గట్టే వచ్చాడు అట లోకల్ నాయకులు ప్రజలు కాంగ్రెస్లో ఏంటంటే మిగతా పార్టీ ఎక్కువ ఉండదు నాయకుడు తీసుకుంటే రావటం నాయకుడు తీసుకోకపోతే రాకపోవటం అనేది ఉండదు ఆ జిల్లాలో ఉన్న నాయకులు ఇస్తా ఇస్తాలు కూడా ఆధారపడి ఉంటాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీలో అది క్రిత సాధ్యమైన విషయం కానీ రేవంత్ రెడ్డి కనుక గేట్ తెలిస్తే ఇప్పటికిప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకుడు చాలా మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు మన కళ్ళ ముందే పేరు చెప్పానని చెప్తాను నేను మాధవరం ఇస్తున్నారో రెడీగా ఉన్నాడు గాంధీ రెడీగా ఉన్నాడు రోజు రేవంత్ రెడ్డి ఆఫీస్కి టచ్లోకి వెళ్తూ ఉన్నారు తర్వాత ఎల్బీ నగర్ ఎమ్మెల్యేగా ఉన్న సుధీర్ రెడ్డి ఆల్రెడీ మాజీ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నాడు రాష్ట్ర ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచాడు ఆయన రెడీగా ఉన్నాడు కానీ ఆయన రావాలంటే మధు ఎస్కీ గౌడ్ ఒప్పుకోవాలి ఎందుకంటే ఆయన మీద పోటీ చేసి ఓడిపోయింది ఆయన కాబట్టి అలా రావడానికి రెడీ ఉన్నారు పేరు కూడా మనం చెప్పడానికి సిద్ధంగా అదికి సంబంధించి ఏదైతే హరీష్ రావు బినామీగా చెప్పుకున్నటువంటి నలుగురు మెదక జిల్లా ఎమ్మెల్యేలు ఆల్రెడీ రేవంత్ రెడ్డిని అఫీషియల్ గా కలిశారు పార్టీ మారుతామని చెప్పేసి నిన్నటికి నిన్న కూడా ప్రకాష్ గౌడ్ మన ఇంతకుముందు చెప్పుకున్న పేరు ఆయన రేవంత్ రెడ్డిని పోయి కలిశాడు సో ఇలా మనకి పేర్లే పది మంది కనపడుతున్నప్పుడు వీళ్ళు కాక మల్లారెడ్డి మల్ల మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్నాడు ఆయన మల్కాజ్గిరి ఆయన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా ఉన్నాడు ఆయన వాళ్ళిద్దరూ పార్టీ మారటానికి ఇప్పటికిప్పుడు వాళ్ళంతా కేసీఆర్ కూడా చెప్పేశాడంట నన్ను నాన్న చేతున్న పార్టీలో ఉండవని నన్ను అడగొద్దు నాకు పరిస్థితి బాగలేదు నన్ను ఒత్తేస్తున్నాడు రేవంత్ రెడ్డి నాకు అక్రమ కట్టడానికి కూర్చేస్తున్నాడు నా కాలేజ్ బిల్డింగ్ని కూర్చేస్తున్నాడు నేను ఆ రోజు ఆక్యుపై చేసుకున్న పతి ల్యాండ్ ఇలా గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంటా ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకున్న ఇబ్బందుల్లో నేను పార్టీ మారటం ఒకటే దిక్కు నన్ను వదిలే కేసీఆర్ అని చెప్పేసి మల్లారెడ్డి స్వయంగా కేసీఆర్తో చెప్పినట్టు మనకు తెలుస్తూ ఉంది అది కాక స్వయంగా నిజవర్గ మల్కాజ్గిరిలో వాస్తవానికి మల్లారెడ్డి కొడుకు పోటీ చేస్తాడనుకుంటున్నారు బీఆర్ఎస్ నాయకులు కానీ నేను నా కొడుకుని పోటీ చేపినాను ఇప్పుడు కనుక నా కొడుకుని కో పోటీ చేపిస్తే రేవంత్ రెడ్డికి మరింత కోపం తెప్పించినట్టు ఉంటుంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నుంచి నా కొడుకు పోటీ చేయడు అని కరాఖండిగా చెప్పేసి టికెట్ ఇస్తానన్న టికెట్ నిరాకరించాడు మల్లారెడ్డి సో థ్యాంక్ యూ సో మచ్ అన్న సో ఇది అన్న చెప్తున్నటువంటి మాట సో మొత్తానికి ఓ వైపు రేవంత్ రెడ్డి మాత్రం కేసీఆర్ కు సంబంధించిన అంశంలో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు రేవంత్ రెడ్డికి అత్యంత ఇబ్బంది కలిగేటటువంటి రీతిలో ఉన్నాయి ఎందుకంటే పాపం రేవంత్ రెడ్డి కూడా సరే డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై నాలుగు సంవత్సరాలు వచ్చినాయి పాపం ముసలాయన కట్టబడుకుని నడుస్తూ ఉన్నాడు సరే చేసి ఏదో దందాలు చేసి అనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉంటుండే కానీ కేసీఆర్ సార్ ఏం చేసిండు మామూలు దందా చేసిండు సారు మాతో పాటు రావడానికి రెడీగా ఉన్నారు మేమందరం రెడీగా ఉన్నాం ప్రభుత్వాన్ని కూల్చేయడానికి రెడీగా ఉన్నాం అనేటటువంటి మాటలు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఇదే అంశానికి సంబంధించి ఇటు రేవంత్ రెడ్డి కూడా ఉవ్వెత్తున వస్తున్నటువంటి పరిస్థితి రంగం సిద్ధం చేసుకున్నాడు అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితులలో కేసీఆర్ ఇంకేమైనా రెచ్చిపోతే లేదంటే రెచ్చగొడితే మేము రెచ్చిపోతే మాత్రం ఖచ్చితంగా కేసీఆర్ దుకాణం బంద్ అవుతుంది కేవలం టూ బిహెచ్కే మాత్రమే మిగిలేటటువంటి అవకాశం ఉందనేటటువంటి అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో చెప్తున్నటువంటి పరిస్థితి సో చూడాల్సిన అవసరం రేవంత్ రెడ్డి అలాంటి కీలకమైన డిసిషన్ తీసుకోవడం అనేది కానీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ కేసీఆర్ కు నోటీసులు పోవచ్చు తీసుకోపోయి చెర్లపల్లి జైల్లో కూడా చిప్పకుడు తినేటటువంటి అవకాశం ఉందనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి చూడాల్సిన అవసరం అయితే పూర్తి స్థాయిలో ఉంటది మాజీ ముఖ్యమంత్రి బిఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు సారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిందట ప్రెస్ మీట్ లో ఆఫ్ ద రికార్డ్ కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే మళ్ళీ ఒక సంచలనమైనటువంటి అంశం వార్త తెరలేపుతున్నటువంటి పరిస్థితి కేసీఆర్ సారు తెలంగాణ భవన్ లో మాతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు రావడానికి రెడీగా ఉన్నారు ఒక కీలకమైనటువంటి నేత నాకు కాల్ చేసిండు సార్ ఇంతమంది ఎమ్మెల్యేలు తీసుకురావడానికి ఉన్న అనేటటువంటి అంశాన్ని కూడా మాట్లాడిండు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి ఇదే నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి మా జోలికి వస్తే నీ తాట తీస్తా అనేటటువంటి మాటలు కూడా ఓ వైపు రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి పరిస్థితి అసలు ఏం జరుగుతూ ఉంది నిజంగానే బీఆర్ఎస్ పార్టీలోకి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు పోవడానికి ఉన్నారా లేకపోతే వైపు రేవంత్ రెడ్డి సారేమో గేట్లు తెరవగానే ఖచ్చితంగా అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుంది టూ బిహెచ్కే మాత్రమే మిగిలేటటువంటి అవకాశం ఉందని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవన్నీ అంశాలపైన నాతో పాటు మాట్లాడడానికి మా పొలిటికల్ ఎడిటర్ అటునే పొలిటికల్ అనలిస్ట్ సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఒకసారి మాట్లాడదామన్నా ఎట్లా ఉంది తెలంగాణలో సిచ్యువేషన్ మొత్తానికి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ లోకి జాయిన్ కావడానికి చర్చ ఉంది కేసీఆర్ కూడా ప్రెస్ మీట్ లో ఆఫ్ ద రికార్డ్ మాట్లాడింది అనేటటువంటి మాటలు కూడా దుమారం ఉంది ఎట్లా అన్న అది మనం కేసీఆర్ గాంభీర్యాన్ని దానిపై రేవంత్ రెడ్డి కామెంట్స్ చూస్తున్నాం అంతకుమించి మీకు ఒక వార్త చెప్తాను సన్నిహితుల దగ్గర కేసీఆర్ కన్నీరు పెట్టుకున్నారు పైకి మాత్రం ఇరవై మూడు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యే టచ్ లో ఉన్నారని నిజానికి ఆ మాట అంటానికి అసలు కారణం ఏంటి అంటే ఎంపీని బీబామ్ తీసుకోవడానికి కూడా రాని పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు అంటే మాజీ ఎమ్మెల్యేలు ఎంపీలకు అనుగుణంగా పనిచేసే పరిస్థితి లేకపోవడంతో అసలు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా ఉండదా రాబోయేటువంటి అంటే ఎంపీ ఎలక్షన్స్లో ప్రతి ఏ సర్వే చూసినా గెలిస్తే ఒక సీటు గెలవాలి లేకపోతే అది కూడా లేదు అని చెప్తున్నటువంటి పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో పార్టీని గాడిలో పెట్టడం కోసం ఎమ్మెల్యేలు ఉత్సవం నింపడం కోసం ఎంపీలని పోటీలో నింపడం కోసం అది కావ కరియం కావే చేసినట్టు కొన్నాళ్ళు ప్రచారాన్ని పోయి తర్వాత నేను పార్టీలో పోటీ చేయనంటే అప్పుడంటే నామినేషన్లు వేసుకునే అవకాశం ఉంది కాబట్టి అభ్యర్థిని మార్చుకున్నారు ఇప్పుడు నామినేషన్ వేసిన తర్వాత అభ్యర్థిని నేను పోటీ చేయటం అంటే కేసీఆర్ చేయడానికి కూడా ఏముండదు కదా ఏ రే రేవ రంజిత్ రెడ్డి లెక్క కడియం కావే లెక్క చేస్తే కాబట్టి కేసీఆర్ ఒక డిఫెన్స్లో పడిన తర్వాత వాళ్ళు లేదు మన పార్టీ బలంగానే ఉంది కాంగ్రెస్ వాళ్ళు నాకు టచ్లో ఉన్నారని అంటే ఆల్రెడీ బీఆర్ఎస్ నుంచి ఒక్కొక్క ఎమ్మెల్యే వెళ్ళిపోతూ ఉన్నారు కడియం శ్రీయర్ వెళ్ళిపోయాడు దానం నాగేంద్ర వెళ్ళిపోయాడు భద్రాచలం ఎమ్మెల్యే తెల్ల వెంకట్రావు వెళ్ళిపోయాడు నిన్నటికి నిన్న కేసీఆర్ ఈ వ్యాఖ్యలు చేసిన తర్వాత కూడా ఏది కాంగ్రెస్ ఎమ్మెల్యే నాతో టచ్లో ఉన్నారని వ్యాఖ్యలు చేసిన తర్వాత కూడా రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ వెళ్ళి రేవంత్ రెడ్డిని కలిసి రావడం జరిగింది మల్లారెడ్డి నన్ను నాలుగుని మీ పార్టీలో చేర్చుకుంటారా బాబు అని చెప్పేసి రేవంత్ రెడ్డి కాల్లా మాల్లా పాటు మనం చూస్తూ ఉన్నాము ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ కోసం ఢిల్లీ చుట్టూ చక్కెలు కొడుతూ చూస్తూ ఉన్నాము ఇవన్నీ కళ్ళ కనబడుతున్నప్పుడు కేసీఆర్కి ఈ విషయాలన్నీ తెలుస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఈ పరిస్థితి నుంచి బయటపడటం కోసం పార్టీలో కాన్ఫిడెన్స్ నింపడం కోసం ఆ వ్యాఖ్యలు చేశారు కానీ వాస్తవానికి కేసీఆర్ కన్నీరే పెట్టుకుంటున్నారు ఎందుకు కేసీఆర్ కన్నీలకి కారణం ఏంటి అంటే ఒకవైపు తన కళ్ళ ముందే తన కూతురు తీహార్ జైల్లో గడుపుతూ ఉంది ఇంకోవైపు కేసీఆర్ ఏంటంటే కేటీఆర్ ముఖ్యమంత్రి చేయటం కానీ ఆ కళ కలగానే మిగిలిపోయే అవకాశం కనబడతా ఉంది కల కళ నెరవేరే పరిస్థితి కనబడటం లేదు ఎందుకంటే కళ్ళ ముందే బీఆర్ఎస్ కొలాప్స్ అవుతుంది టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా ఎందుకు మార్చారు రా బాబు తెలంగాణ అనే పేరు నా పార్టీ నుంచి ఎందుకు తీసేసిన రా బాబు అని రోజు రోజు కేసీఆర్ మదన పడుతూ ఉన్నారు తెలంగాణ సెన్మైన క్యాచ్ చేసుకునే పరిస్థితి లేదు కేటీఆర్ని ముఖ్యమంత్రి చేసుకునే పరిస్థితి లేదు జైల్లో ఉన్న కవితను బయట తెచ్చుకునే పరిస్థితి లేదు అవి కాక కే కవిత ఎదుర్కొన్న కేసు గాక ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు వస్తాయో లేకపోతే విద్యుత్ స్కామ్లో నోటీసులు వస్తాయో కాలేజీ ప్రాజెక్ట్ నోటీసులు వస్తాయో తెలియకుండా ఎప్పుడు నోటీసులు వస్తాయో తెలియకుండా మదనపడుతున్న పరిస్థితిలో కేసీఆర్ కుట్టెమ ఉంది ఒక రకంగా పార్టీ కొలాబ్స్ విధ కేసులతో సతమతం ఎప్పుడూ కేసీఆర్ తన జీవితంలో చూడని ఒక అనిశ్చిత పరిస్థితి ఫస్ట్ చూస్తూ ఉన్నారు మీకు గుర్తునే ఉంటుంది కేసీఆర్ రాజకీయంగా ఎప్పుడు కూడా ఒక మంచి పొజిషన్లోనే ఉంటూ వస్తున్నారు అంతకుముందు టీడీపీలో ఉన్నప్పుడు డిప్యూటీ స్పీకర్గా పనిచేస్తున్న విషయం కావచ్చు తర్వాత సొంతంగా పార్టీ పెట్టుకుని అగ్రెసివ్గా తెలంగాణ వచ్చి మనం ముందు తీసుకుపోయిన విషయం కావచ్చు ఈవెన్ కాంగ్రెస్ అధికారులు యూపీఏ వన్లోను యూపీఏ టూలోను అనే కేంద్ర మంత్రిగా కూడా పనిచేసిన పరిస్థితి మనం చూసాం తర్వాత తెలంగాణ సాధించాననే పేరుతోటి టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకొని అధికారంలోకి వచ్చే తెలంగాణ ముఖ్యమంత్రిగా దశాబ్దకాలం ఒక ఎఫెన్సివ్ పరిస్థితిలో కేసీఆర్ ఒక రాజభోగాలను చూసి ఒక్కసారిగా అధికారం పోయిన తర్వాత ఆరు నెలల్లోనే పార్టీ గులాబ్ స్టేజ్ చేరుకుంది పార్టీలో ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిస్తే దాదాపు కాంగ్రెస్ వాళ్ళు చెప్పడం మాకు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యే టచ్లో ఉన్నారని నిజమే కదా మెదక జిల్లా నుంచి నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్